పర్వాలేదు, మనం ఈ పిల్ కోసం వాడే పదార్థాలు చాలా ప్రత్యేకమైనవి. ఎక్కువ టెంపరేచర్ లేకపోతే అందులో ఉన్న ప్రాపర్టీస్ బయటకు రావు. అయినా ఇప్పటికే మనం స్నోగ్రాస్ వేశాం కాబట్టి అది టెంపరేచర్ను కరెక్ట్గా కంట్రోల్ చేస్తుంది అని లైట్ తీసుకుంటూ సింపుల్గా చెప్పింది హేమ. లేదు మేడం, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ నిజంగానే చాలా ప్రత్యేకమైనవి. అందుకే అవి వైలెంట్గా మారే అవకాశం కూడా ఉంది. టెంపరేచర్లో వేడి చేస్తే అందులో ఉండే ప్రాపర్టీస్ అన్నీ పాడైపోతాయి లేదా పాయిజన్గా మారిపోతాయి అని కంగారుగా చెప్పాడు. కానీ హేమ అతని మాటల్ని పెద్దగా పట్టించుకోకుండా, ఏం పర్వాలేదు సాగర్, నువ్వు కంగారు పడకు. నువ్వు స్పిరిట్ పిల్ గురించి చదివి ఉంటావు, కానీ దాన్ని తయారు చేసి ఉండవు. అందుకే నీకు భయంగా ఉంది. కానీ నువ్వేం టెన్షన్ పడకు. నేను టెంపరేచర్ ఎలా సెట్ చేస్తున్నానో నువ్వు దానిని గమనిస్తూ ఉండు. అప్పుడే ఎక్కువగా నేర్చుకోగలుగుతావు. పిల్ తయారు చేయడం నేర్చుకోవడానికి నీకిదే మంచి అవకాశం అని అంది.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.